ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పంతొమ్మిదవ తేదీ మూడవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో అందిన ఆహారంలో మరలా ప్రభు సన్నిధిలో చేరడానికి ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన దినమును బట్టి సమయమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి గత జనవరి నెల నుండి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. పరమగీతముల గ్రంథము ఒకటవ అధ్యాయము మూడవ వచనంలో నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము అని షూలమితి తన ప్రియుడి గురించి చెప్తుంది. ఆ ప్రియుడే ప్రభు అయిన యేసుక్రీస్తు. షూలమితి అనగా సంఘము. మనం ఇక్కడ గమనం చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువుకు బైబిల్ గ్రంథములో నూట ఒక్క పేర్లు ఉన్నాయని, ఆ పేర్లను ఎక్కెక్క ఎక్కడ ఏ అధ్యాయాలు ఏ వచనాల్లో ఉన్నాయో మాత్రమే తెలుసుకుంటూ వస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు డెబ్బై పేర్లను మనము తెలుసుకున్నాం. చివరిగా పరిశుద్ధమైన వారికి రాజు డెబ్బైవ పేరు, ప్రకటన గ్రంథం పదిహేనవ అధ్యాయం మూడవ వచనం. డెబ్బై ఒకటిలో ఉత్తరవాది ఆదరణకర్త, ఒకటో యోహాను రెండవ అధ్యాయం ఒకటో వచనం. ఆ నిన్నటి దినము ఎనభై వరకు తెలుసుకున్నాం ప్రియులారా. సారీ, అంటే విమోచకుడు ఎనభైవ పేరు. ఇప్పుడు ఎనభై ఒకటవ పేరు మనకు చాలా బాగా తెలుసు. మొదటివాడును కడపటివాడును ఆయనే. ఆయనకి మొదటివాడు అని పేరు, కడపటివాడు అనే పేరు. ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం. మనకంటే ముందుగా యేసు, హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఆరవ అధ్యాయం ఇరవై వచనం. ఎనభై మూడవ పేరు మూలకు తలరాయి, మూలకు తలరాయి, కీర్తనలు నూట పద్దెనిమిది ఇరవై రెండు. మూలకు తలరాయి, అసలు రాయి అంటేనే క్రీస్తు, మూలకు తలరాయే క్రీస్తు. ఎనభై నాలుగవ పేరు మెస్సియా, దానియేలు గ్రంథం తొమ్మిది ఇరవై ఐదు, యోహాను సువార్త ఒకటో అధ్యాయం నలభై ఒకటో వచనం. మెస్సియా. ఈ మెస్సియా అంటే అర్థం అభిషేకించబడినవాడు అని అర్థం. మెస్సియా అంటే అర్థం అభిషేకించబడినవాడు.
దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం, యోహాను సువార్త ఒకటవ అధ్యాయం నలభై ఒకటవ వచనంలో మెస్సియా అనే నామం కలదు నా ప్రభువుకు. తరువాత నిజమైన వెలుగు, ఎనభై ఐదవ పేరు యోహాను సువార్త ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో నిజమైన వెలుగు, I am the light of the world అంటాడు. తరువాత నిజమైన ద్రాక్షావల్లి, యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఒకటో వచనం. కారు ద్రాక్షాలు కాదు, నిజమైన ద్రాక్షావల్లి. తర్వాత ఎనభై ఏడవ పేరు యెహోవా, యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం నాలుగో వచనం, నా పేరే యెహోవా అంటాడు ఆయన. యెహోవా అని ఇక్కడ యేసుక్రీస్తు గురించి సంబోధించబడుతుంది. యెషయా గ్రంథం ఇరవై ఆరు నాలుగో అధ్యాయం. ఎనభై ఎనిమిదిలో యూదుల రాజు, మత్తయి సువార్త రెండవ అధ్యాయం రెండవ వచనంలో యూదుల రాజు. ఎనభై తొమ్మిదిలో యూదా గోత్రపు సింహము, ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో యేసుక్రీస్తు ప్రభుకున్న మరొక పేరు యూదా గోత్రపు సింహము. తొంభైవ పేరు బలవంతుడైన దేవుడు. ఏమండి, బలవంతుడైన దేవుడు, యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో. కాబట్టి ఈ నామములన్నీ కూడా దాదాపు తొంభై నామాలు యేసుక్రీస్తు కలిగిన నామాలు మనం తెలుసుకున్నాం. ఈ నామాలు వివరించుకుంటా వెళ్తే సమయము మనకి సరిపోదు కాబట్టి కేవలము యేసు నా ప్రభువుకు నూట ఒక పేర్లు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. ఆ పేర్లు ఏ ఏ గ్రంథంలో ఎక్కడెక్కడ ఏ వచనంలో ఉన్నాయో అవి మాత్రం టూకీగా తెలుసుకుంటూ ఉన్నాం. కావున ప్రియులారా, మొదటి వాడును కడపటి వాడును ఆయనే, నిజమైన ద్రాక్షవల్లి, మూలకు తలరాయి, మెస్సయ్య, నిజమైన వెలుగు, యెహోవా, యూదుల రాజు, యూదాగోత్రం సింహం, పరాక్రము గలవాడు, ఇన్ని గొప్ప నామములు కలిగి బలవంతుడైన దేవుడు, ఇన్ని నా గొప్ప నామములు కలిగిన నా ప్రియుడైన యేసయ్య మనకు దేవుడుగా ఉన్నాడు. ఈ ఆయన ఇన్ని నామములంటే ఆయన గుణలక్షణాలు తెలియజేసేవే. నిజమే కదా, ఆయన పరాక్రమం కలిగిన దేవుడు. నిజమే కదా, ఆయన అభిషేకించబడిన వాడు.
నిజమే కదా, ఆయన యూదా గోత్రపు సింహం రాబోతూ ఉన్నాడు సింహంగా రెండవ రాకడలో. అంటే ఆయనలో ఉన్న గుణ లక్షణాలను తెలియజేసేవేను. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఇన్ని గొప్ప నామములు కలిగిన ప్రభు మనకు దేవుడిగా ఉన్నాడు కదా. మనము ఆయన యందు ఏ విధంగా భక్తి చేస్తూ ఉన్నాం, ఏ విధంగా ఆయన్ని ప్రార్థిస్తూ ఉన్నాం, ఏ విధంగా దేవుని కృపకు పాత్రులం అవుతూ ఉన్నాం, ఏ విధంగా ఆయన భక్తిలో మనం కొనసాగుతూ ఉన్నాం, ఏ విధంగా మనకు కలిగిన విశ్వాసమును మనం కాపాడుకుంటూ ఉన్నాం అని ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకోవాలి. ప్రియులారా, ఈ కడవరి దినాల్లో నీతిమంతులు సహా నీతిమంతులుగా నివసించలేని ఈ భయంకరమైన దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాం. నీతిమంతులు సహా నీతిమంతులుగా నివసించలేని దినాల్లో మనం నివసిస్తూ ఉన్నాం. ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుని, పరిశోధించుకొని మనకు కలిగిన ఈ రక్షణను భయముతో వణుకుతో కాపాడుకుందాము గాక. ఆ దేవదేవుని కృపాతిశయమును బట్టి ఆయన కృపకు పాత్రులు అయ్యావు నువ్వు. ఎంతో మందికి ఇంత గొప్ప రక్షణ లేదు. ఇన్ని నామములు కలిగిన వాడు ప్రభువు వారు వారికి రక్షకుడుగా లేరు, వారికి దేవుడుగా లేరు. నువ్వు ధన్యురాలు అయ్యావు, ధన్యుడు అయ్యావు యేసయ్యను దేవుడుగా కలిగి. మళ్ళా ఇలాంటి కృప ప్రభు నీకు ఇచ్చినప్పుడు ఆ కృపను దావీదు వలె నిత్య కృపగా మార్చుకోవాలి. సౌలు వలె కృప నుండి మనం తొలగిపోకూడదు. దావీదులాగా నిత్య కృపగా మార్చుకోవాలి దేవుడిచ్చిన కృపను. కావున ప్రియులారా, అనుదినము దేవుని యొక్క సన్నిధిలో కొనసాగుతూ, బైబిల్ చదువుతూ, వాక్యం వింటూ, ప్రార్థిస్తూ, ఆరాధనలో పాల్గొంటూ మనకు కలిగిన ఈ రక్షణను భయముతో వణుకుతో కాపాడుకుంటూ మనం ఆ దేవదేవునిలో కొనసాగుదుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి ఆత్మతో నా ప్రియుడైన యేసయ్య నిన్ను నింపునుగాక. Praise the Lord.
దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, amen. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా. స్తోత్రం.